ఆ రోజు పిచ్చుక బర్త్డే. అయినా పిచ్చుక ఏమాత్రం ఖుషీగా లేదు. కొత్తగా జరిగేదేముందని రోజులాగే ఆ రోజు కూడా కూలీ పనికి వెళ్తూ ఉంటుంది. ఆ అడవిలో ఒక చెట్టు కింద పావురం, కాకి, చిలుక, గ్రద్ద, కొంగ ఇలా అన్ని పక్షులు కలిసి డెకరేషన్ చేసి పిచ్చుకకు బర్త్డే సర్ప్రైజ్ ఇవ్వాలని మాట్లాడుకుంటున్నాయి. నేను చెప్పిన దానికి ఏమంటారు ఫ్రెండ్స్? అనడానికి ఏముంది పావురమ్మ, పిచ్చుక గురించి మనందరికీ తెలుసు. అది మనతో ఎక్కువగా కలవదు, సరిగ్గా మాట్లాడదు, ఒంటరిగా ఉండాలని అనుకుంటుంది. 4 సార్లు పిలిస్తే ఒక్కసారి, అది కూడా బలవంతంగా పలుకుతుంది. అలాంటి పిచ్చుక కోసం డబ్బులు ఖర్చు పెట్టి తన బర్త్డేని సెలబ్రేషన్ చేయడం అవసరమా?
అవసరమా అంటే చిలుక, నేను మాత్రం అవసరమనే చెబుతాను.
ఎలా అవసరమో ఎందుకు అవసరమో చెప్పు కొంగ.
ఇలా చూడు గ్రద్ద, పిచ్చుక ఈ అడవికి రాకముందు వేరొక అడవిలో ఉన్నదని మనందరికీ తెలిసిందే కదా.
అవును కొంగ, తెలుసు.
అక్కడున్నప్పుడు ఈ పిచ్చుక తనతో మాట్లాడుతున్న ప్రతి పక్షిని తన వాళ్లుగా అనుకొని పెద్ద మొత్తంలో మోసపోయింది. అది తలుచుకుంటూ అక్కడ బతకలేక మన దగ్గరకు వచ్చింది. మనతో కొంతలో కొంత స్నేహంగానే ఉంటోంది, అభిమానంగానే చూస్తోంది, ఇష్టంగానే మాట్లాడుతోంది
అని కొంగ చెబుతుండగా మాట మధ్యలో చిలుక కల్పించుకొని, కానీ కొంగ, ఎప్పుడు మనం ఎక్కడికి పిలిచినా రాలేదు. మొహమాటానికి వస్తానని చెబుతుంది కానీ వచ్చింది మాత్రం లేదు. అలాంటి పిచ్చుకకి మనం డబ్బులు వేసి కూల్ cake తీసుకొచ్చి తన బర్త్డేని సెలబ్రేషన్ చేయడం నాకెందుకో ఇష్టం లేదు, నచ్చడం లేదు అని చెప్పేసింది. ఇదే అదనుగా భావించిన గ్రద్ద కూడా, నాకు కూడా ఇష్టం లేదు, ముఖ్యంగా నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇవ్వలేను. సరేలేండి, మీకు ఇష్టం ఉంటేనే ఇవ్వండి, ఇవ్వకుంటే ఎందుకు ఇవ్వరని అడిగేవాళ్ళు లేరు. అందరం కలిసి పిచ్చుక బర్త్డేని సెలబ్రేషన్ చేద్దామని అనుకున్నాం. మీకు ఇష్టం లేదు కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. అలా కాదు ఫ్రెండ్స్, పావురం చెప్పినందుకైనా మన పిచ్చుక బర్త్డేని సెలబ్రేషన్ చేద్దాం. మనం చేద్దామని అనుకున్నా ఆ పిచ్చుక రాదురా కాకి. రాదని అనుకుంటే ఎలా చెప్పు గ్రద్దా, మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా.
అవును కాకి, మన ప్రయత్నం మనం చెయ్యాలి.
కాకి, నువ్వు పిచ్చుకను మన దగ్గరికి తీసుకొస్తానంటే తన బర్త్డేని సెలబ్రేషన్ చేద్దాం, లేదంటే లేదు. ఏమంటావు కాకి?
నేనా పిచ్చుకనా మన దగ్గరికి తీసుకురావాలా? వామ్మో, పిచ్చుక నేను చెప్పేది వింటేనే కోపం తెచ్చుకుంటుంది. ఇక బర్త్డే పార్టీకి వెళ్దామని చెప్తే ఇంకేమైనా ఉందా?
నువ్వు ఒప్పించి తీసుకొస్తానని మాట ఇస్తేనే మేమంతా డబ్బులు ఇవ్వడానికి, సెలబ్రేషన్ చేయడానికి రెడీగా ఉన్నాం కాకి. ధైర్యం చేయి కాకి, ఎలాగో నువ్వు పిచ్చుకను లవ్ చేస్తున్నావు కదా, ఇదే మంచి సమయం. తన బర్త్డేని సెలబ్రేషన్ చేసినట్టుంటుంది, నీ లవ్ గురించి చెప్పినట్టు ఉంది.
ఆలోచన బాగానే ఉంది పావురం, కాకపోతే పిచ్చుక ఒప్పుకుంటుందా అని సందేహంగా ఉంది.
ప్రయత్నం చేస్తేనే కదా కాకి ఏదో ఒకటి మనకు తెలిసేది. ఏం చేయకుండా నీలో నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నీ లవ్ని పిచ్చుక ఒప్పుకుంటుందా చెప్పు? నీ ప్రేమ నీ కళ్ళల్లో నీ మాటల్లో పిచ్చుకకి కనబడలేదు. అందుకే బర్త్డేని అడ్డు పెట్టుకొని మా అందరి ముందు చెప్పు, పిచ్చుక ఒప్పుకుంటుంది, నాకు నమ్మకం ఉంది అని పావురం చెప్పగానే కాకికి ధైర్యం వచ్చింది. సరే పావురమ్మా, పిచ్చుక బర్త్డే సెలబ్రేషన్కి అన్ని ఏర్పాట్లు చేయండి. నేను ఏదో ఒక విధంగా పిచ్చుకని ఒప్పించి తీసుకొస్తాను. తనకు కేక్ కటింగ్ అయ్యాక నా మనసులో మాట చెబుతాను అని కాకి అక్కడి నుంచి బయలుదేరి పిచ్చుక ఇంటివైపు వెళ్తుండగా దారిలో పిచ్చుక కనపడింది. ఏ పిచ్చుక, హ్యాపీ బర్త్డే. Thanks రా కాకి, ఈరోజు కూలి పనికి రావడం లేదా? నేను రావడం లేదు, నువ్వు వెళ్ళడం లేదు. నువ్వు రాకపోవడం అనేది నీ ఇష్టం రా కాకి, నన్ను వెళ్ళొద్దని చెప్పే రైట్స్ మాత్రం నీకు లేదు. నీ ఫ్రెండ్గా నాకు ఆ రైట్స్ ఉన్నాయి పిచ్చుక. ఈరోజు నీ బర్త్డే, సరదాగా అలా అడవి మొత్తం తిరుగుతూ కబుర్లు చెప్పుకుందాం పిచ్చుక. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అడవి మొత్తం తిరుగుదామా? అవును పిచ్చుక, బాగుంటుంది, మనకొక మెమరబుల్గా ఉంటుంది. బర్త్డే సెలబ్రేషన్ అంటే అని పిచ్చుక చెప్పడం మొదలు పెడుతుండగా కాకి కల్పించుకొని, ప్లీజ్ పిచ్చుక, ఈరోజు కూడా నీ నీతి వాక్యాలు తప్పవా మాకు? ఈ ఒక్కరోజు వాటిని పక్కన పెట్టొచ్చు కదా, నాతో సరదాగా అలా అడవి మొత్తం తిరుగుతూ మాట్లాడొచ్చు కదా. నాతో మాట్లాడతావా? మాట్లాడతాను పిచ్చుక, ఎప్పుడూ పని పని అంటూ పని చేస్తూనే ఉంటావు. ఈరోజు నీ బర్త్డే కదా, సరదాగా అలా వెళ్దాం పదా అని కాకి చెప్పగానే పిచ్చుక ఎందుకో కాదనలేకపోయింది. కాకితో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ అడవి మొత్తం తిరుగుతూ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆ చెట్టు దగ్గర మిగతా పక్షులు కలిసి బర్త్డే సెలబ్రేషన్కి కావాల్సిన డెకరేషన్ని పూర్తి చేశాయి. పిచ్చుకను చూసి, హ్యాపీ బర్త్డే పిచ్చుక. Thanks పావురమా అని చెబుతుండగా చిలుక, కొంగ, గ్రద్ద, కాకి అన్నీ తిరిగి బర్త్డే విషెస్ చెప్తారు. పిచ్చుక చాలా సంతోషపడుతుంది. కూల్ కేక్ని కట్ చేసింది. అన్ని పక్షులకు తినిపించింది. సంతోషపడుతూ, నా బర్త్డేని ఇంతలా సెలబ్రేషన్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks. నిజం చెప్పాలంటే ఈ ఆలోచన మాది కాదు పిచ్చుక, కాకిదే. చాలా thanks కాకి. మనలో మనకు thanks ఎందుకు పిచ్చుక, నేను నిన్ను మనసారా ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకుంటాను. సరే కాకి, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం అని పిచ్చుక చెప్పగానే అది విన్న అన్ని పక్షులు సంతోషంతో చప్పట్లు కొడతాయి. కాకి కూడా భలే సంతోషం వేసింది ఆ మాట వినగానే. కాకపోతే నా కోసం నువ్వు ఒకటి చెయ్యాలి. చేస్తాను, చెప్పు పిచ్చుక. ఇప్పుడు నాకు ఈ కూల్ కేక్ ఇల్లు కావాలి, ఎప్పటి వరకు కట్టిస్తావు? ఎప్పటి వరకు ఎందుకు పిచ్చుక, అందరూ కళ్ళు మూసుకోండి చెప్పగానే పక్షుల ముఖం కళ్ళు మూసుకుంటాయి. కాకి కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదువుతాడు. అంతే, కూల్ కేక్ ఇల్లు ప్రత్యక్షమవుతుంది. అది చూసి పిచ్చుక సంతోషపడుతుంది. కాకిని పెళ్లి చేసుకొని పేదరికం నుంచి బయటపడుతుంది. సంతోషంగా జీవిస్తూ ఉంటాయి.
కూరగాయల బుట్ట పట్టుకుని వెళ్తున్న పిచ్చుక తండ్రికి దారిలో కాకి కలిసి, అయ్యో మావయ్య, మీకెందుకు శ్రమ, నేనున్నాను కదా, నాకివ్వండి, నేను ఈ కూరగాయల బుట్టని ఇంటి వరకు మోసుకొస్తాను. నువ్వు మోసుకొస్తావు కాకి, బాగానే ఉంది, కాని నీకివ్వడానికి నా దగ్గర కూలీ డబ్బుల్లేవు అని చెప్పగానే కాకి చిన్నబుచ్చుకొని, అదేమిటి మావయ్య అలా అంటారు? అభిమానంతో సహాయం చేద్దామని నేననుకుంటుంటే తమరలా హేళనగా మాట్లాడడం ఏం బాగాలేదు. ఏమిటి కాకి, నువ్వు నన్ను మావయ్య అంటున్నావా అని అడిగింది. కాకి ఆ మాట విని సంతోషపడి తనలో తను, హమ్మయ్య, ఈ ముసలోడికిప్పటికైనా నేను మావయ్య అని పిలిచింది వినపడింది, నన్ను అడుగుతున్నాడు. ఇదే మంచి సమయం, ధైర్యం తెచ్చుకుని తన కూతురు పిచ్చుకను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటానని చెప్తాను, అర్థం చేసుకుని నాకు పిచ్చుకకి పెళ్లి చేస్తాడు అని అనుకుంటూ ఉండగా పిచ్చుక తండ్రి మళ్ళీ అడుగుతుంది, ఇలా చూడు కాకి, నువ్వు నన్ను మావయ్య అని రెండుసార్లు పిలిచింది వినబడింది. పిలుపు బాగుంది, నువ్వు పిలవడం బాగుంది. నువ్వెందుకలా పిలుస్తున్నావో అర్థం చేసుకోలేని అమాయకుణ్ణి మాత్రం కాదు. మొత్తం అర్థం చేసుకున్నారు కదా మావయ్య, ఇక మీరే పిచ్చుకతో మాట్లాడి మా పెళ్లి చేశారంటే మీ కళ్ల ముందు సంతోషంగా కాపురం చేసుకుంటాం. అది మాత్రం నేను చెయ్యలేను కాకి, నువ్వే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు, నీ మనసులోని మాటని చెప్పు, తను ఒప్పుకుంటే పెళ్లి చేయడానికి నాకెలాంటి అభ్యంతరం లేదు అని చెప్పగానే కాకి మురిసిపోయింది. సరే మావయ్య, మీరింటికి వెళ్ళండి, నేను మొక్కజొన్న పంట దగ్గరికి వెళ్తాను. అక్కడ కాపలా ఉంటున్న పిచ్చుకను కలిసి విషయం మొత్తం చెబుతాను. చూడల్లుడు, నా కూతురు పిచ్చుక మనసారా ఒప్పుకుంటేనే నీ మనువు, లేదంటే మాత్రం ఇబ్బంది పెట్టకుండా నీ పని నువ్వు చేసుకోవాలి. సరే మావయ్య అని కాకి అక్కడ్నుంచి బయలుదేరి మొక్కజొన్న పంట దగ్గరకొచ్చింది. ఆ పంటకి కాపలాగా ఉన్న పేద పిచ్చుక ఎక్కడా కనపడలేదు. కాని పిచ్చుక మాత్రం ఆ పంట గట్టునున్న చెట్టు మీద ఉండి కాకిని చూస్తూ, ఈ కాకి నేను కాపలాగా లేనని తెలుసుకొని మొక్కజొన్నలను దొంగతనం చేయడానికి వచ్చినట్టుంది. దొంగతనం చేస్తుండగా పట్టుకుంటాను, పావురం యజమాని దగ్గర మంచి మార్కులు కొట్టేస్తాను, జీతం పెంచుకుంటాను అని సంబరపడుతూ ఉంటుంది. కాకి మాత్రం ఆ మొక్కజొన్న పంట చుట్టూ తిరుగుతూ తనలో తను, ఇదేమిటి, ఈ మొక్కజొన్న పంట దగ్గర పిచ్చుక ఒంటరిగా కాపలా కాస్తూ ఉంటుందని తనని నేను ప్రేమిస్తున్న విషయం చెబుదామనొస్తే నా అందాల పిచ్చుక ఇక్కడెక్కడా కనపడటం లేదే అని అనుకుంటూ ఉండగా పిచ్చుక కర్ర పట్టుకుని వచ్చి కాకిని కొట్టబోయింది. కాకి అది చూసి, హే పిచ్చుక, ఆగాగు, నేను నీ పంటను దొంగతనం చేయడానికి రాలేదు అని కాకి చెప్పగానే పిచ్చుక వెంటనే కొట్టడం ఆపేసి, మరెందుకు నా పంట దగ్గరకొచ్చావు కాకి అని పిచ్చుక అడగ్గానే కాకి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అయినా కాకి ధైర్యం చేసి, నీకోసమే వచ్చాను పిచ్చుక అని చెప్పింది. పిచ్చుక ఆ మాట విని అదోలా చూస్తూ, నా కోసం వచ్చావా? ఎందుకు? నువ్వు నా కోసం ఈ మొక్కజొన్న పంట దగ్గరికి రావడం ఎందుకు? ఇంటి దగ్గర ఉన్నప్పుడు రావాల్సింది కదా. ఇంటి దగ్గర మీ అమ్మా నాన్న ఉంటారు కదా పిచ్చుక. అదీ కాక నువ్వు ఇంటి దగ్గర సరిగ్గా మాట్లాడవు కదా, అందుకే ఇలా పంట దగ్గరకు వచ్చాను. ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉంటావు, మనసారా కాసేపు మాట్లాడుకోవచ్చు. ఏమిటో నువ్వు నాతో మనసారా మాట్లాడే విషయం? అదే మన ప్రేమ గురించి, మన పెళ్లి గురించి అని కాకి చెప్పగానే పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తుంది. ఏమిటి కాకి నువ్వు మాట్లాడేది? మన ప్రేమ మన పెళ్ళేంటి? అదేంటి పిచ్చుక అలా అంటావ్? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నాను. అప్పుడది నీ ప్రేమ నీ పెళ్లి అవుతుంది, కానీ మన ప్రేమ మన పెళ్లి కాదు. ఏమిటి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని హేళనగా నవ్వింది పిచ్చుక. కాకి అయోమయంగా చూస్తూ, ఎందుకు పిచ్చుక అంత హేళనగా నవ్వుతున్నావు? హేళనగా నవ్వకుండా ఏం చేయమంటావు కాకి? నువ్వు ఉండటానికే ఇల్లు సరిగ్గా లేదు, బతకడానికి కావలసిన సంపాదన సరిగ్గా లేదు. ఇక నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఎక్కడుంచుతావు, ఎలా పోషిస్తావు అని పిచ్చుక అడగ్గానే కాకి ఎలాంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతుంది. అది చూసి పిచ్చుక, నీది ఉత్తత్తి ప్రేమని నాకు తెలుసు కాకి, వెళ్ళు అని అనుకుంటూ పంట కాపలా చేస్తూ ఉంటుంది. కాకి అక్కడక్కడ కూలిపోయిన తన ఇంటికొచ్చి తన ఇంటిని తన జీవనాన్ని చూసుకొని, పిచ్చుక చెప్పింది నిజమే, మనసారా ప్రేమించిన పిచ్చుకని ఇష్టంగా ఇక్కడికి తీసుకొచ్చి ఇబ్బంది బాధ పెట్టలేను. తను సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉండేది. తను నన్ను అడగటంలో ఏమాత్రం తప్పులేదు. ఒక మంచి ఇల్లు చేయడానికి రెగ్యులర్గా ఉండే పనిని చేసుకోవాలి. అప్పుడు పిచ్చుక ముందుకు వెళ్ళాలి. తను అడిగిన వాటికి ధైర్యంగా సమాధానం చెప్పాలి. తన ప్రేమని పొందాలి. కానీ ఇల్లు కట్టేదెలా? పిచ్చుక ప్రేమని పొందేదెలా? తనతో జీవితాంతం కలిసి బతికేదెలా అని ఆలోచనలో పడింది. అలా సమయం గడుస్తూ చీకటి పడింది. పిచ్చుక ఇంటికొచ్చింది. చలికాలం కావడంతో మంచు పడుతూ ఉంటుంది. పిచ్చుక తండ్రి ఇంట్లో క్యాంప్ ఫైర్ వేసి భోజనం సిద్ధం చేసింది. ఇద్దరూ తింటుంటారు. ఏమ్మా, కాకొచ్చిందా? నా దగ్గరికొస్తానని మీకు ముందే చెప్పిందా నాన్నా? అవును తల్లి, తన ప్రేమ గురించి కూడా చెప్పింది. నాకు కూడా చెప్పింది. నేను తగిన సమాధానమిచ్చాను. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక నా దగ్గరికి రాదు అని మాట్లాడుకుంటూ తింటారు. కాకి మంచి పడుతున్న ఇంట్లో బాధగా ఉంటూ పిచ్చుక అలా బాధ పెట్టకూడదని ఆలోచన చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పిచ్చుక తండ్రి పిచ్చుక మొక్కజొన్న పంట కాపలా చేసుకుంటూ జీవిస్తూ ఉండగా ఒక రోజున కాకొచ్చింది. వాటితో మాట్లాడి తన కొత్త ఇంటికి తీసుకెళ్ళింది.
అది కొబ్బరి బొండం ఇల్లు. పిచ్చుక, ఈ ఇంట్లో నీకెలాంటి ఇబ్బంది ఉండదు, బాధ ఉండదు. వర్షం వచ్చినా ఏం కాదు, మొత్తం మంచు పడినా ఏం కాదు, సమ్మరొచ్చినా ఏం కాదు. నేను పనికెళ్ళి ఇంటికొచ్చేసరికి యువరాణిలా ఉంటూ మమ్మల్ని చూసుకుంటే చాలు. ఏమంటారు మావయ్యా? అంతే కదా అల్లుడు అని చెప్పగానే పిచ్చుక సంతోషపడుతుంది. కాకి పిచ్చుకల పెళ్లి జరుగుతుంది. కొబ్బరి బొండం ఇంట్లో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. రోజులాగే ఆ రోజు రాత్రి కూడా కాకి తన ఇంట్లో క్యాంప్ ఫైర్ వేసుకుంది. కాకపోతే నిన్న మొన్న ఉన్న సంతోషం ఈరోజు కాకి ముఖంలో లేదు. ఏదో తెలియని బాధ కనపడుతోంది. దిగులుగా ఉంది. అప్పుడు తన తండ్రి కాకి వచ్చాడు. ఏం బాబూ, దిగులుగా ఉన్నావు? దిగులా? నాకా? ఎందుకు నాన్న దిగులు? అమ్మా నువ్వు ఉండగా నాకెందుకు దిగులుగా ఉంటుంది చెప్పండి? కన్నవాళ్లు కళ్ల ముందున్నా కట్టుకున్న ఇల్లాలు కడుపున పుట్టిన పిల్లలు కళ్ల ముందు లేరనే దిగులుంటుంది బాబూ, ఎందుకుండదు? అలాంటిదేం లేదు నాన్న. భార్యాబిడ్డలను దూరం చేసుకున్నాననే బాధ నాకుందని మీరనుకుంటున్నారు. కానీ నాకు అలాంటి బాధ లేదు. నాకున్నంతలో నా అమ్మా నాన్నలను చూసుకుంటూ సంతోషంగా ఉన్నాను. నేను నీ తండ్రిని బాబూ, నీ కొడుకును కాదు. నీ మనసు ఎన్ని విధాలా భార్యాపిల్లల కోసం పరితపిస్తుందో నాకు తెలుసు. తెలిసినా ఏం చేస్తారు నాన్నా? ఏం చేయలేరు కదా. అమ్మని ఎదిరించి నన్ను నా భార్యాబిడ్డల దగ్గరికి పంపించగలరా? నేను పంపించేదేముంది బాబూ, నీకు నీ భార్యా పిల్లల్ని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళి చూసిరావచ్చు. ఆ తండ్రి ప్రేమని ఎవరూ అడ్డుకోరు, అందుకు అడ్డు చెప్పరు అని చెబుతుండగా తల్లి కాకొచ్చింది. అడ్డు చెప్పడానికి నేనున్నాను కదండీ. ఇలా చూడు, కొడుకు కాపురంలో ఏ తల్లి కలగజేసుకోవడం అంత మంచిది కాదు. ఇద్దరు పిల్లలతో కోడలు పిచ్చుక వెళ్ళి తన పుట్టింట్లో ఉంటుందంటే అందుకు కారణం నువ్వు కదూ. ఇది మరీ బాగుంది. కోడలి పిచ్చుకను నేనేమన్నాను? పొగరుతో పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. ఆ పుట్టింటి వాళ్ళు ఎన్నాళ్లు పోషిస్తారో నేను చూస్తాను. అంటే ఏమిటి నీ ఉద్దేశం? కొడుకు కోడలు పూర్తిగా విడిపోవాలని చూస్తున్నావా? తప్పే ఉంది. నా కొడుకు మాట అదెలాగో వినడం లేదు. పుట్టింటికొద్దని ఎంత చెప్పినా వినకుండా పిల్లల్ని తీసుకొని పుట్టింటికి పోయింది. మరి ఫోన్ చేసి ఒక్కసారైనా మాట్లాడిందా? లేదు. ఇక దానికి నా కొడుకు మీద ప్రేమ ఉందని నేనెలా అనుకుంటాను చెప్పండి? భార్య ప్రేమ భర్తకి తెలుస్తుంది, భర్త ప్రేమ భార్యకు అర్థమవుతుంది. మధ్యలో వచ్చే అత్తలకు అర్థం కాదు. అర్థం చేసుకునే మనసు అత్తలకుండదు. నా కాపురం గురించి మీరెందుకు గొడవ పడతారు చెప్పండి? నాన్న, నాకు నిజంగానే భార్య పిచ్చుకను, చిన్నారి కూతురు పిచ్చుకను, చిన్నాడు కాకిని చూడాలనుంది. కానీ ఏం చెయ్యను చెప్పు? ఇప్పుడు నేను చూడ్డానికి వెళితే. వెళ్ళు బాబూ, తప్పులేదు. కోడలి పిచ్చుక అడిగినా వేరే కాపురం గురించి ఆలోచించు. మా గురించి ఆలోచన చేయకు. ఇలా కాళ్ళు చేతులు బాగున్నప్పుడు ఇలాగే ఉంటాం. పని చేయనప్పుడు నీ దగ్గరికొస్తాం. అప్పుడు ఎలాగో నువ్వు కోడలే చూడాలి, సేవలు చెయ్యాలి.
వేరే కాపురం గురించి నేనొప్పుకోను అని అనగానే తండ్రి కాకి తల్లి కాకి చెంప మీద గట్టిగా కొట్టాడు. తల్లి కాకి ఏడుస్తూ, ఎందుకు ఇంతలా కొట్టారు? కొడితే నువ్వు చేసిన నా తల్లిదండ్రులకు చేసిన ఘనకార్యం గుర్తొస్తుందని, మా అమ్మా నాన్నని కాదని నీకోసం కొడుక్కోసం నేనొచ్చిన విషయం గుర్తుకొస్తుందని అని చెప్పగానే తల్లి కాకి మౌనంగా ఉంటుంది. అది చూసి కొడుకు కాకి, అప్పుడు నానమ్మ తాతయ్యలకు నాన్నని నిన్ను దూరం చేశావు, ఇప్పుడు నన్ను నా భార్య పిల్లలకు దూరం చేయాలని చూస్తున్నావు. అసలు నువ్వు తల్లివేనా? బాబూ, మీ అమ్మతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేయకు. ఇప్పుడు నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళు, కోడల్ని పిల్లల్ని తీసుకొనిరా. వెళ్ళు బాబూ. ఈ అర్ధరాత్రి వద్దులే నాన్న, ఉదయాన్నే వెళ్తాను. అలా అనొద్దు బాబూ, చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి రాత్రి పగలని ఆలోచన చేయకూడదు. మీ అత్తగారింటికి వెళ్ళి కోడల్ని పిల్లల్ని తీసుకురా. మా గురించి నువ్వు ఎలాంటి ఆలోచన చెయ్యొద్దు బాబూ. నీ భార్య ఏం కోరినా నువ్వు ఒప్పుకో, అది తీర్చే ప్రయత్నం చేయి, సంతోషంగా ఉండు. వెళ్ళు బాబూ, మీ అత్తగారింటికి వెళ్ళు. వాడికి వెళ్ళడం ఇష్టం లేకుంటే మీరెందుకు అంతలా వెళ్ళమని ఇబ్బంది పెడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు. భార్యగా తల్లిగా నువ్వు మాట్లాడే అవకాశం కోల్పోయావు. నువ్వెళ్ళు బాబూ, మా గురించి ఏమాత్రం ఆలోచన చేయకు అని చెప్పగానే కొడుకు కాకి క్షణం కూడా ఆలోచించకుండా అంత చలిలో ఇంట్లో నుంచి బయలుదేరి సన్నగా పడుతున్న మంచులో వణుకుతూ అత్తగారింటికి వచ్చాడు. అత్తామామలైన పిచ్చుక దంపతులు అల్లుడు కాకిని ప్రేమగా ఇంట్లోకి పిలిచారు. గుడ్డుకూరతో భోజనం పెట్టారు. చిన్నారి కూతురు పిచ్చుక, చిన్నోడు కాకి తమ కోసం వచ్చిన తండ్రి కాకిని చూసి సంతోషపడ్డాయి. భార్య పిచ్చుక కూడా ఆనందపడుతూ, నాకు తెలుసండి మా కోసం మీరు వస్తారని. రాకుండా ఎలా ఉండగలను పిచ్చుక? 10 ఏళ్ల కాపురం, ఇద్దరు పిల్లలు, ఎన్నో గొడవలు, మరెన్నో అలకలు, ఇంకెన్నో బతిమాలింపులు. ఇవన్నీ నా కళ్ల ముందు కదులుతుంటే నేనక్కడ ప్రశాంతంగా పడుకున్నది లేదు తెలుసా? నేను మాత్రం ఇక్కడ దుప్పటి కప్పుకొని హాయిగా పడుకున్నానా? లేదు. నేను లేకుంటే నువ్వు ప్రశాంతంగా పడుకుంటావని నేనెలా అనుకుంటాను పిచ్చుక? నా భార్య గురించి నాకు తెలీదా చెప్పు. మనం రేపు మన ఇంటికి వెళ్దాం పిచ్చుక. మన ఇల్లా? మనకిల్లెక్కడుంది? అదేమిటి పిచ్చుక అలా అంటావు? ఇంతకాలం మనం కాపురం చేసిన ఇల్లు, అమ్మా నాన్నలున్న ఇల్లు, ఆ ఇల్లు మాత్రం మన ఇల్లు కాదా? మన్నించండి, నేను మాత్రం ఆ ఇంటికి రాను. మనం మరొక ఇల్లును కట్టుకొని ఆ ఇంట్లో ఉందాం. ఇప్పటికిప్పుడు కొత్త ఇల్లంటే ఎలా పిచ్చుక? నువ్వే ఆలోచించు. అసలే ఇది చలికాలం, పైగా మన దగ్గర అంతా డబ్బు కూడా లేదు. ఇల్లు కట్టడం అంటే మామూలు విషయం కాదు కదా. పెద్దగా ఖర్చులేని ఇంటి గురించి చెబుతాను, అప్పుడు ఆ ఇంటిని కట్టుకోవడానికి ఒప్పుకుంటారా? ఏమిటా ఇల్లు?
ఎలాగో కర్రలు దొరుకుతాయి. ఎండిన గడ్డి పొలం దగ్గరుంది. చేసిన పిడకలు ఉన్నాయి. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థమైంది పిచ్చుక. ఈ చలికాలంలో పిడకలింటిని కట్టుకుందామని అంటున్నావు, అంతే కదా? అవునండి. సరే పిచ్చుక, మనం రేపు పొలం దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే పిడకలిల్లు కట్టుకుందాం, సంతోషంగా ఉందాం అని భర్త కాకి చెప్పడంతో భార్య పిచ్చుక చాలా సంతోషపడింది. అలా ఆ భార్యాభర్తలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ రాత్రి ఎప్పుడో పడుకున్నారు. మరుసటి రోజున అత్తగారింట్లో భోజనం చేసి తన భార్య పిల్లల్ని తీసుకుని పొలం దగ్గరికొచ్చాడు కాకి. 2-3 గంటలు కాకి పిచ్చుకలు కష్టపడి పిడుకల ఇల్లు కట్టుకున్నారు. ఆనందంగా జీవించడం మొదలుపెట్టారు. ఓ రోజు రాత్రి దట్టంగా మంచు పడుతూ ఉండగా పక్కపక్క ఇళ్లల్లో ఉన్న కాకి పిచ్చుక ఒకదానినొకటి చూసుకుంటూ ఉంటాయి. ముచ్చటగా 3 సార్లు అవకాశం ఇచ్చావు. అందుకే కదా 3 పూటలు ఏడిపించావు. నేను ఏడిపించేదే నీకు కనబడుతోంది, కాని ఆ తర్వాత నేనెంతలా నిన్ను బతిమాలుకుంటున్నానో అర్థం చేసుకోలేకపోయావు. అర్థం చేసుకున్నాను కాబట్టే 3 అవకాశాలిచ్చాను. నవ్వుతూ నాలుగోసారి కూడా అవకాశం ఇవ్వాల్సింది పిచ్చుక. ఎందుకు? నవ్వుల పాలవడానికా? నాలో మార్పు వచ్చేది కావచ్చు. రాదని అర్థం చేసుకున్నాక 9 సార్లు అవకాశం ఇచ్చినా వ్యర్థమే కదా. నా నుంచి విడిపోయాక బాగా మాటలు నేర్చుకున్నావు పిచ్చుక. నువ్వింతలా మాట్లాడ్డానికి కారణం ఆ పావురమే కదా. ఎవరూ కారణం కాదు, నీ చేతుల్లో నాశనమైన నా జీవితం నాకు నేర్పించింది. ఆ కొంగ కాపురం చూసావా? మనకంటే దారుణంగా ఉంటుంది. దాని భర్త నాకంటే మూర్ఖుడు. ఎంత కొట్టినా భార్య కొంగ ఓర్చుకుంటుంది కాని ఎదురు మాట్లాడడం లేదు, విడిపోలేదు. ఆ భర్త కొంగ నీలాగా డబ్బు కోసం పిల్లల్ను గ్రద్దకమ్మడం లేదు. పని చేస్తున్నాడు, తాగుతున్నాడు, పైసలు తక్కువగా తెస్తున్నాడు. ఆ డబ్బులతో భార్య కొంగ పిల్లల్ను ఎలా పోషిస్తుంది? అందుకే ఆ గొడవ. అది నీకర్థం కాదు. అర్థమైతే ఇలా మాట్లాడవు. అయినా ఆ కొంగ దంపతుల గురించి నీకెందుకు? ఇరుగు పొరుగు పక్షులం కదా, ఆ మాత్రం మాట్లాడుకుంటే తప్పులేదు. నీతో మాట్లాడుకుంటూ ఉంటే అది గొడవ వరకు వెళ్తుంది. గొడవ వరకు ఎందుకు పోతాం చెప్పు పిచ్చుక. అయినా ఇప్పుడు మనం భార్యాభర్తలం కాదు, పక్కపక్క ఇళ్లల్లో ఉండే పరాయి పక్షులం. నీ పని నీది, నా పని నాది. హలో అంటే హలో, చలో అంటే చలో, అంతే. అంతేనా? బొమ్మరిల్లు డైలాగులొద్దు. బాగా మంచు పడుతోంది, చలిగా ఉంది. నేను వెళ్ళి పడుకుంటాను. తోడుగా నేను కూడా వస్తాను పిచ్చుక, ఒంటరిగా పడుకోలేకపోతున్నాను. నేను మాత్రం ప్రశాంతంగా పడుకుంటున్నాను. అబద్ధాలు చెప్పకు పిచ్చుక. అబద్ధమని నువ్వనుకుంటే నేనేం చేయను. మంచి మనసున్న పిచ్చుకను చేసుకుంటావో, పావురాన్ని చేసుకుంటావో, చిలుకను చేసుకుంటావో నీ ఇష్టం. పెళ్లి చేసుకో, తనతో చక్కగా ఉండు. నన్ను బాధ పెట్టినట్టుగా తనని కూడా బాధ పెట్టకు.
నేను ఎవ్వర్నీ పెళ్లి చేసుకోను. నాకు నువ్వు కావాలి పిచ్చుక. నన్ను నీలాగా ఎవరొచ్చినా అర్థం చేసుకోలేరు అని కాకి అంటుంటే పిచ్చుక తలుపు వేసుకుని పడుకుంటుంది. నిన్ను ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు పిచ్చుక. మనకు విడాకులైనా నేను మళ్ళీ నిన్నే పెళ్లి చేసుకుంటాను అని కాకి బెడ్ మీద పడుకుంటుంది. తన కలలో అందంగా నవ్వుతున్న పిచ్చుక కనపడుతుంటే ప్రశాంతంగా నిద్రపోతోంది. మరుసటి రోజున పావురం దగ్గరికొచ్చింది కాకి. ఏంట్రా కాకి, దారి తప్పి నా ఇంటికొచ్చా? దారి తప్పి కాదు పావురమ్మా, దారి తెలుసుకొని మరీ వచ్చాను. నాతో అంత అవసరం ఏమొచ్చిందిరా? నాకు పిచ్చుకకి మళ్ళీ పెళ్లి చేయి అని కాకి చెప్పగానే పావురానికి కోపం వచ్చింది. కాని దిగమింగింది. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ నీకు పిచ్చుకకి పెళ్లి చేయమని అడగడానికొచ్చావురా కాకి? నా నల్ల ముఖమే పెట్టుకొనొచ్చాను పావురమ్మా. అదే నల్ల ముఖం పెట్టుకొనొచ్చే దారిలోనే వెళ్ళిపోరా. అది కాదు పావురమ్మా. చూడు కాకి, ఒకసారి పిచ్చుకను పెళ్లి చేసుకుని చిత్రహింసలు పెట్టావు. అవి మామూలు హింసలు కాదురా. నువ్వు చేసిన గాయాలు పిచ్చుక ఒంటికి తగిలినవి కాదు, మనసుకు తగిలినవి. దాని మనసు మూడు ముక్కలైంది. వెళ్ళు, నన్నెంతలా బతిమాలినా నేను నీకు పిచ్చుకకి మళ్ళీ పెళ్లి చేయలేను. అన్నీ తెలిసి నువ్వే అలా అంటే ఎలా చెప్పు? అన్నీ తెలుసు కాబట్టే అన్ని విషయాల గురించి మాట్లాడుతున్నాను. అయినా పిచ్చుకకి విడాకులిచ్చావు కదరా, మళ్ళీ పిచ్చుకనే పెళ్లి చేసుకోవడమేంటి? విడాకులిచ్చినంత మాత్రాన పిచ్చుకను మళ్ళీ పెళ్లి చేసుకోవద్దని ఎవరూ చెప్పలేదు. ఎక్కడా అలాంటి తీర్మానం చేయలేదు కదా పావురమ్మా. ఈ వాదనంతా ఎందుకురా కాకి? నేను నీకు పిచ్చుకకి మళ్ళీ పెళ్లి చేయలేను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పావురం చెబుతుండగా చిలుక వచ్చింది. కాకిని చూసి, అరే మన కాకి, ఎరా కాకి, ఎలా ఉన్నావ్? బాగున్నాను చిలుక, నువ్వెలా ఉన్నావ్? నేను నీలా పెళ్లి చేసుకుని విడాకులు ఇవ్వలేదు కదా బాగలేకపోవడానికి. పనిమంతుడైన మగ చిలుకను చూసి పెళ్లి చేసుకున్నాను. చక్కగా కాపురం చేసుకుంటున్నాను. నువ్వు చేసినట్టుగా నా భర్త చిలుక చేయడు. భార్యాభర్తల బంధం గురించి ఆ కాకిగాడికి తెలిసినా అర్థమైనా పిచ్చుకకి విడాకులిచ్చేవాడు కాదు. మళ్ళీ ఇప్పుడు పిచ్చుకనే పెళ్లి చేసుకుంటానని అడగడానికి వచ్చేవాడు కాదు. ఏమిటి, విడాకులిచ్చిన పిచ్చుకనే మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? అవును చిలుక, అందులో తప్పేముంది? విడాకులివ్వకముందు పిచ్చుకను బాగా కొట్టి తిట్టి అనుమానించాను. విడాకులిచ్చిన తర్వాత బుద్ధొచ్చిందా? అవును చిలుక, పిచ్చుక లేకుండా నేను బతకలేనని అర్థమైంది. పిచ్చుక నాకొక భార్య ప్రేమనే పంచలేదు చిలుక, అమ్మ ప్రేమని పంచింది, నాన్న ప్రేమని పంచింది, అనుబంధాల విలువలను అర్థమయ్యేలా చేసింది అని కాకి చెబుతుంటే కాకి గొంతులోని మాటల్లోని నిజాయితీని చిలుకా పావురం అర్థం చేసుకున్నాయి. నేనింటికి వెళ్ళగానే పిచ్చుక కనబడేది. మనసుకి ఎంతో హాయిగా ఉండేది. నా కోసం నా భార్య ఇంటి దగ్గర ఎదురుచూస్తుందనే ఫీలింగ్ ఉంటుంది చూడండి, అది మామూలుగా ఉండదు. ఏం చేసినా ఆ ఫీలింగ్ రాదు. కోపమొచ్చినా ప్రేమొచ్చినా నేను చూపించేది నా పిచ్చుక మీదనే కదా చిలుక.
నీ బాధను నేను అర్థం చేసుకుంటాను కాకి, కానీ దెబ్బతిన్న పిచ్చుక ఎలా అర్థం చేసుకుంటుంది చెప్పు? అందుకే కదా మీరర్థం చేసుకొని నా పిచ్చుకకు కూడా అర్థమయ్యేలా చెబుతారని ఇంతలా మిమ్మల్ని వేడుకుంటున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటున్న కాకికి తెలీదు పావురమింట్లోనే పిచ్చుక ఉందని, కాకికి కనపడకుండా కాకి చెబుతున్న మాటలు వింటుందని, కాకి మాటలకు పిచ్చుక కూడా కన్నీళ్లు పెట్టుకుంటుందని. ఇప్పుడు నేను ఇంటికెళ్ళేసరికి ఇల్లంతా చీకటి, చెల్లా చెదురైన సామాన్లు, ప్రశాంతత లేదు. ఇంట్లో ఏదో దురదృష్టం తిష్టవేసి కూర్చున్నట్టుగా ఉంది. అప్పుడే నాకు అర్థమైంది నా భార్య పిచ్చుక విలువ ఏంటో. నాకు నా పిచ్చుక కావాలి. అందుకే మీరందరూ పెద్ద మనసు చేసుకుని నా పిచ్చుకతో మళ్ళీ పెళ్లి చేయండి. ఇక నుంచి పిచ్చుకను ప్రేమగా చూసుకుంటాను. మళ్ళీ పెళ్ళనేది పిచ్చుక చేతిలో ఉందిరా కాకి. పిచ్చుకతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ఇక వెళ్ళు, అప్పటి వరకు బుద్ధిగా పని చేసుకుంటూ ఇంటిని చక్కబెట్టుకుంటూ ఉండు అని చెప్పగానే కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని కాకికి తెలీదు కాకి పిచ్చుక ఇక మీదట ఎప్పుడూ కలవని రెండు సమాంతర రేఖలని.